Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం అంగ పరిమాణాన్ని పెంచే ఒక అద్భుతమైనటువంటి ఆయిల్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. చాలా మంది కూడా ఈ అంగ పరిమాణం పెంచుకోవడం కోసం మమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారు. చాలా మంది కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఇటీవల కాలంలో ఆన్లైన్ అంటే అమెజాన్ ద్వారా కూడా ఈ ఆయిల్ ని మేము సప్లై చేయడం అనేది కూడా జరుగుతుంటుంది. సో మళ్ళీ ఒకసారి దాని గురించి చాలా మంది తెలియాలి, కావాలని అడుగుతున్నారని చెప్తున్నాను. అంటే వాడే విధానం గురించి చూడండి. ఇదే వచ్చేసి ఆయిల్. సో దీని పేరు వచ్చేసి గోల్డెన్ నైట్ మసాజ్ ఆయిల్ అండి, ఫర్ మెన్స్ ఓన్లీ. అయితే దీన్ని ఎలా పర్చేస్ చేయాలి అని అంటే అమెజాన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కింద దానికి సంబంధించిన లింక్ ఇస్తాను నేను. ఆ లింక్ క్లిక్ చేసి మీరు అమెజాన్ ద్వారా కూడా పర్చేస్ చేయవచ్చు, లేదా నేరుగా మా వద్ద కూడా పర్చేస్ చేయవచ్చు. అమెజాన్ లో దీని కాస్ట్ వచ్చేసి 900 రూపీస్ మాత్రమే ఉంది. ఒకవేళ మా దగ్గర కనుక మీరు కొనాలి అని అనుకుంటే కనుక 3 బాటిల్స్ ఎట్ ఏ టైం తీసుకున్న వాళ్ళకి 4th బాటిల్ని ఉచితంగా ఇస్తాం. అంటే 4 బాటిల్స్ కి 2700 రూపీస్ మాత్రమే అవుతుంది. అంటే 3+1 ఆఫర్. ఎప్పుడైనా సరే మేము 3+1 ఆఫర్ అందరికీ ఇస్తాము ప్రతి ప్రోడక్ట్ మీద. సో అదేవిధంగా డైరెక్ట్ మా వద్ద తీసుకోవాలనుకున్న వాళ్ళకు కూడా 3+1 ఆఫర్ కింద ఈ ఆయిల్ ని అందించడం అనేది జరుగుతుంది. ఈ ఆయిల్ వాడే విధానం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతున్నారు. ఇంతకుముందు మీరు ఇచ్చినప్పుడు తేనె నెయ్యి యాడ్ చేసుకోమన్నారు కదా, ఇప్పుడు ఇందులో కంప్లీట్ అన్ని మిక్స్ చేసి రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ మిక్స్ చేసి వచ్చినటువంటి ఆయిల్ ని ప్రతిరోజు ఏదో ఒక టైంలో, ఒకసారైనా పర్లేదు, రెండోసారైనా పర్లేదు, మీ ఇష్టం, అంగం చుట్టూ హెయిర్ అంతా పూర్తిగా తీసివేయాలి. ఎందుకంటే మసాజ్ చేసేటప్పుడు పెయిన్ వస్తుంటుంది కాబట్టి ఈ ఆయిల్ ని ఒక 9 నుంచి 10 చుక్కలు అంగం మీద వేసి, అంగం బాడీ జాయింట్ ఉంటుంది కదా ఇక్కడ బాడీ జాయింట్, ఈ బాడీ జాయింట్ గా ప్రెస్ చేసుకుంటూ ముందటికి ఇలా సాగదీసేయాలి. ఓన్లీ ఇదే డైరెక్షన్ లో, ఇలా ఇలా అనకూడదు, ఓన్లీ వన్ డైరెక్షన్. ఎందుకంటే చాలా మంది అమెజాన్ లో దీన్ని ఎలా యూజ్ చేయాలనే గురించి క్లియర్ మనం ఎక్స్ప్లెయిన్ చేయలేము, ఓకేనా? సో కాపీ గైడ్లైన్స్ ఉంటాయి కాబట్టి దీన్ని అందరికీ నేను అంటే వాడే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. దీనిని ఒక 7 నుంచి 8 చుక్కలు ఇలా వేసేసి మంచిగా మసాజ్, ఓన్లీ వన్ డైరెక్షన్ లో మసాజ్ చేసుకోవాలి. ఇలా ఇలా అనకూడదు. ఒకవేళ మీకు కొద్దిగా ఇంకింది అనుకోండి, మళ్ళీ ఒక 2-3 చుక్కలు మళ్ళీ యాడ్ చేసుకొని మసాజ్ చేయాలి. అట్లా కొంచెం మరీ గట్టిగా అనొద్దు, మరీ మెత్తగా అనకూడదు, మీడియంగా మసాజ్ చేసుకోవాలి. ఇలా ఒకటే డైరెక్షన్ లో ఖచ్చితంగా 10 to 15 minutes మీరు వీలైతే 2 సార్లు చేసుకోండి, లేదంటే ఒకసారి అయినా చేసుకోండి కనీసం. అండ్ ఎన్ని రోజులు వాడాలి అని చాలా మంది అడుగుతున్నారు. అట్లీస్ట్ దీన్ని మీరు ఒక 3 to 4 months అయినా వాడుకోవాలి. చాలా మంది 1 మంత్ అయితే సరిపోతుంది. 1 మంత్ లో పూర్తి రిజల్ట్ అనేది మనకి ఏమీ రాదు, జస్ట్ నరాలు అనేది కొంచెం పైకి వస్తుంటే అంతే తప్పించి ఖచ్చితంగా 3 to 4 months అనేది ఈ ఆయిల్ ని ఉపయోగించుకోవాలి. సో దానివల్ల మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది. ముందే చెప్తున్నాను, ఎందుకంటే ఇదేదో మాయమంత్రాలు చేసినట్టుగా అంగం పెరగడం అనేది చాలా అంటే పాసిబుల్ విషయం కాదు. కాబట్టి ఖచ్చితంగా 4 మంత్స్ దీన్ని వాడినట్లయితే తప్పకుండా మంచి పరిమాణం అనేది పొందడం జరుగుతుంది. సో కొంతమందిలో రిజల్ట్ రావడం లేదు అని కొంతమంది అడుగుతున్నారు. దానికి కారణం కూడా చెప్తాను. hasthaprayogam అధికంగా చేసే వాళ్ళలో రిజల్ట్ అనేది త్వరగా కనపడదు మీకు. ఇకపోతే పొట్టిగా లావుగా ఉన్న వాళ్ళలో, లేదంటే పొట్ట ఉన్న వాళ్ళలో, టైట్ డ్రయర్లు, జిమ్ పాయింట్లు ఎక్కువగా వేసుకున్న వాళ్ళలో ఈ సమస్య అనేది మనం ఎక్కువగా త్వరగా గుర్తించలేము. అంటే మరి ఏం చేయమంటారు అని అంటే ఎప్పుడు కూడా ఫ్రీగా ఉండే విధంగా కాటన్ డ్రెస్సెస్ వేసుకుంటూ ఉండండి, నైట్ కూడా షార్ట్స్ వేసుకుంటాం. ఎందుకంటే అంగ పరిమాణం పెరిగిన తర్వాత వీటి ప్రెషర్ వల్ల మళ్ళీ తగ్గకుండా ఉండాలి, కుదించుకోపోకుండా ఉండాలి. అండ్ hasthaprayogam అనేది ఆపోజిట్ డైరెక్షన్ లో చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంటుంది. సో పొట్ట ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే అంగం యొక్క నరాలంటే పొట్ట నుండి రావడమే జరుగుతుంది. కాబట్టి పొట్ట ముందరికి వచ్చినప్పుడు అంగ పరిమాణం ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు పొట్ట తగ్గించుకునే ప్రయత్నం చేయండి. సో దీనివల్ల ఈ ఆయిల్ అనేది చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని అందిస్తుంది. మీరు త్రూ అమెజాన్ ద్వారా అయినా తీసుకోవచ్చు, క్యాష్ ఆన్ డెలివరీ, లేదా మాకు మాత్రం ముందు అమౌంట్ వేస్తేనే మేము కొరియర్ ద్వారా 3+1 ఆఫర్ అని పంపించగలుగుతాము. సో వాడే విధానము అదే. అంతేకాదు, చాలా మంది ఏదైనా పథ్యం ఉంటుందా అని అడుగుతున్నారు. ఏ పథ్యము ఉండదు, అన్ని తినచ్చు. ఒక డ్రింకింగ్ మాత్రం తక్కువ చేసుకోవాలి అండ్ స్మోకింగ్ అస్సలు చేయకూడదు. ఓకేనా? ఈ విషయాలు మాత్రం చాలా మంది గుర్తుపెట్టుకోండి. ఈ ఆయిల్ వాడే సందర్భంలో డ్రింకింగ్, స్మోకింగ్, డ్రింకింగ్ అన్నా తక్కువ చేసుకోండి, మొత్తంగా మానేయాల్సిన అవసరం ఏం లేదు, అలవాటు రాలు. బట్ స్మోకింగ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఓకేనా? సో ఈ ఆయిల్ ని ఖచ్చితంగా 3 to 4 months అయితే వాడుకోవాల్సి ఉంటుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. వాడే విధానం చెప్పింది. అంతేకాదు, ఇది అప్లై చేసుకున్న తర్వాత 1 అవర్ దాకా క్లీన్ చేసుకోకూడదు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. అలాగే ఉంచుకొని పడుకున్నా ఏం పర్వాలేదు, 1 అవర్ క్లీన్ చేసుకోవద్దు. ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే కనుక 1 అవర్ తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకొని పార్టిసిపేట్ చేసుకోవచ్చు. ఒకవేళ అలాగే చేసినా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ స్త్రీలకు కూడా రావు. అండ్ ముందు శుష్ణానికి తాకినా కూడా దీనివల్ల ఎలాంటి సమస్యలు ఉండవు, ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశమే లేదు. ఓకేనా? సో అన్ని సేఫ్టీ సర్టిఫికేట్స్, అన్ని మెజర్మెంట్స్ అన్ని కరెక్ట్ గా తీసుకున్న తర్వాతనే దీన్ని మార్కెట్లోకి రిలీజ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇది 100% సేఫ్. కాబట్టి మీరు కావాలి అనుకుంటే త్రూ అమెజాన్ ద్వారా కానివ్వండి, మా ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. మా ద్వారా తెప్పించుకోవాలి అని అనుకుంటే పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ లో మాకు ఇట్లా బాటిల్స్ కావాలని చెప్పి మెసేజ్ పెట్టండి. దానికి నేను మా ఫోన్ పే, గూగుల్ పే నెంబర్స్ పంపిస్తాను. అండ్ మీ Address కూడా క్లియర్ గా పిన్ కోడ్ తో సహా పెట్టండి. మీరు అమౌంట్ వేసి స్క్రీన్ షాట్ కనుక మాకు పంపించినట్లయితే మీకు కొరియర్ ద్వారా ఈ ఆయిల్ ని పంపించడం జరుగుతుంది. వచ్చాక కూడా మళ్ళీ మీకు కావాలంటే నేను ఎలా వాడాలి అని కూడా మీకు క్లియర్ గా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సో ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు చాలా జాగ్రత్తగా చేయాలి. అంటే రాంగ్ Address ఇవ్వకుండా కరెక్ట్ గా అమౌంట్ కరెక్ట్ నెంబర్ మీ ఇచ్చిన నెంబర్కి వేసినట్లయితే తప్పకుండా 100కి 200% ఈ ఆయిల్ మీకు పంపించడం అనేది జరుగుతుంది. దాన్ని మీరు స్టార్ట్ చేసుకోండి. అండ్ ఏజ్ లిమిట్ చాలా మంది అడుగుతున్నారు. 35 బిలో ఇయర్స్ వాళ్ళకి ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అయితే 100% ఉంటుంది, ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్. 35 to 40 years వాళ్ళకి కొద్ది చిన్నపాటి లావ్ అవ్వడం మాత్రం జరుగుతుంది. సైజ్ పెద్దగా పెరుగుతుందా లేదా అనేది మనం ఖచ్చితంగా చెప్పలేము. ఓకే, ఎందుకంటే ఆ ఏజ్ లో ఆల్మోస్ట్ ఎదుగుదల అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది కాబట్టి పూర్తిగా ఎలా ఉంటుందని మనం చెప్పలేము. ఓకేనా? అండ్ అంతేకాకుండా ఈ ఆయిల్ అప్లై చేయడం వల్ల sheegraskalanam సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది ఇంకొక విషయం ఏంటంటే ఎక్స్టర్నల్ గా అంగం మీద బలహీనం ఉంటేనే, అంటే మీకు లోపల నరాల బలహీనతలో లేదంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ లో హార్మోన్స్ తక్కువ ఉండడం వల్ల అయితే మాత్రం ఇది క్యూర్ చేయలేదు, అంటే ఇంటర్నల్ గా క్యూర్ చేయలేదు. బట్ ఎక్స్టర్నల్ గా hasthaprayogam వల్ల ఏర్పడ్డ కొంచెం నరాలకు ఇబ్బంది కలిగినప్పుడు క్యూర్ చేయడం కానివ్వండి, లేదా అంగం మీద నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అయితే అంగం మీద ఇబ్బందులు ఉన్నప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి ఉపయోగపడుతుంది, కానీ లోపల నుంచి వచ్చే హార్మోన్స్ వల్ల వచ్చే బ్లడ్ ని మాత్రం పెంచడానికి ఉపయోగపడదు. This is only for external use. అంటే ఎక్స్టర్నల్ గా మీకు అంగం మీద ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు ఇది క్యూర్ చేస్తుంది. బట్ ఇంటర్నల్ గా సమస్య ఉంటే ఎక్స్టర్నల్ గా అప్లై చేయడం వల్ల ప్రయోజనం ఉండదు. ఓకే, సో ఫ్రెండ్స్, మీకు కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో ఉన్న మా లింక్ కూడా ఇవ్వడం జరుగుతుంది, అమెజాన్ లింక్, దాని ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే, మళ్ళీ ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్స్ ద్వారా తెలియజేయండి, లేదా నాకు వాట్సాప్ లో కూడా అడిగినా కూడా నేను రిప్లై ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.